హాయ్ అండి. ఇంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ లేనప్పుడు, ఓన్లీ బాదం కాజు ఉన్నప్పుడు మనం ఎలా డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకోవాలో చూస్తాం ఇవాళ. ముందుగా సీడ్స్ తీసేసిన ఖర్జూర, ఓన్లీ బాదం, జీడిపప్పు. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ జీడిపప్పు, తర్వాత బాదం పలుకులను దూరగా వేయించుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీలో జీడిపప్పు, బాదం పప్పు పలుకులను నేను కొంచెం మెత్తగా గ్రైండ్ అయిపోయాయి, కానీ అంతగా కాకుండా కొంచెం పలుకుల్లాగానే ఉండేలా చూడండి. పంటికి తగులుతో చాలా బాగుంటాయి. ఇప్పుడు ఖర్జూరాన్ని కూడా తీసుకొని ముందుగానే గింజలు తీసేసానండి. ఇప్పుడు మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేయండి. నెయ్యి వేడయ్యాక అందులో పేస్ట్ చేసుకున్న ఖర్జూరాన్ని పేస్ట్ను వేసుకోండి. ఆ తర్వాత కొంచెం మెత్తగా అయిపోయేలాగా, గుజ్జులా అయిపోయేదాకా చూసుకోండి. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసిన బాదం పౌడర్లో ఈ ఖర్జూర పేస్ట్ను వేయండి. వేసి కొంచెం నెయ్యి లైట్గా వేసుకుంటూ వాటిని లడ్డూలా చుట్టండి. అంతే అండి, కేవలం మూడు ఐటమ్స్తో పిల్లలకు ఎంతో బలమైన డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ.